జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు వెళ్తే అప్పటికి తెలుగుదేశం వాళ్ళ దందాన్ని తట్టుకోలేక కాంగ్రెస్ వాళ్ళు తిరుగుబాటు ఆ టైంలో.
హ్మ్.
ఇప్పుడు నాకు ఇది చూస్తే అర్థమైంది ఏంటంటే వైసీపీ దందా చూడలేక తెలుగుదేశం తిరుగుబాటులాగా కనిపిస్తుంది ఇప్పుడు.
అవునా? హుహు. హ్మ్.
ఎందుకంటే ఈయన వెళ్ళి పగలగొట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే తెలుగుదేశంకి స్ట్రాంగ్గా ఓట్లు పడుతున్నాయి ఎక్కడ అని అర్థం.
హ్మ్.
అందువలన వెళ్ళి పగలగొట్టుండాలి.
తెలుగుదేశం తిరుగుబాటు ఎలా అవుతదప్పుడు?
అంటే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు పోలింగ్ బూత్ల దగ్గరికి వెళ్ళి ఓట్లు వేస్తున్నట్టు.
వైసీపీ తిరుగుబాటు. ఓకే. హుహు.
అంతకుముందు అట్లా కాంగ్రెస్ వాళ్ళు ఓట్లని వేయనివ్వలేదు 20 ఏళ్ళు 25 ఏళ్ళు అంతే.
హ్మ్. అంటే బూత్ క్యాప్చరింగ్ జరిగిందనుకోవాలా?
ఆ బూత్ క్యాప్చరింగ్ కాదు, ఓటు వేయడానికి వచ్చేస్తున్నారు ఎగబడి.
జరిగింది కాబట్టి ఈయనకి కోపమొచ్చిందా? హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అది క్యాప్చరింగ్‌లోకి ఎందుకొస్తది?
అందువలన అది కంట్రోల్ చేయడానికి సాధ్యం కాక ఇక ఆ ఓట్లు మనకి రావన్నటువంటి ఉద్దేశంతో పగలగొట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్. ఉడుకుతనంతో చేసింది. హ్మ్. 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 హ్మ్.
ఉడుకుతోనంత చేసింది. ఇక్కడ నేను అప్పట్లో గమనించింది ఏంటంటే గొడవ జరుగుతున్నప్పుడు పోలీసులు స్పాట్కి రారు, వస్తే వాళ్ళకు కూడా దెబ్బలు తగులుతాయని భయం.
అదే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
నేను అప్పుడు వ్యాన్ వేసుకుని వెళ్తే, మేము మారుతి వ్యాన్ వేసుకుని వెళ్తే 2 ఊళ్ళ యువతలు ఆపేశారు మమ్మల్ని పోలీసులు.
హ్మ్. హ్మ్.
ఆపేసి మీరు వెళ్ళబాకండి సార్ అన్నారు.
హ్మ్.
ఏమన్నా ఆర్డర్ వేసారా అన్న.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా కర్ఫ్యూ కానీ అట్లాగా ఏమన్నా ఆర్డర్ వేసారంటే అట్లాంటిది ఏం లేదండి, కాకపోతే గొడవలు జరుగుతుంది, మీరు అక్కడికి వెళ్తే దాడులు మీ దాని మీద కూడా జరుగుతాయి అన్నారు.
హ్మ్. హ్మ్.
అదేది మీరు రావచ్చు కదా అన్న.
హ్మ్.
ఎందుకు సార్ ఈ టైంలో వెళ్తే తలకాయలు పగులుతాయి, మనం కూడా దెబ్బలు తినాలి, ఒక అరగంట అయితే మొత్తం వాళ్ళే సర్దుకుంటారు, చివరిలో వెళ్ళేస్తే మనం కంట్రోల్ చేయొచ్చు, ఈలోపు మనం వాళ్ళు మంచి ఉడుకు మీద ఉన్న టైంలో వెళ్తే మనకి దెబ్బ అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సరే నేనైతే వెళ్ళా స్పాట్కి.
అదే. హ్మ్.
అట్లాగా ఆ రోజుల్లో నేను చూసిన దాన్ని బట్టి ఇప్పుడు దీంట్లో కూడా గమనిస్తే పోలీసులు స్పాట్లో కనిపించట్లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వెనకాల పోలీసులు కనిపించట్ల, బయట కొట్టుకుంటున్న చోట కూడా పోలీసులు కనిపించట్ల.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే పోలీసులు దూరంగా ప్రేక్షక పాత్ర పోషించారు, అది స్పష్టంగా కనబడుతుంది అంతే.
హ్మ్. ఇండైరెక్ట్‌గా సహకరించారు అని అనుకోవాలి. కానీ ఇక్కడ ఇప్పటి వరకు ఇది ఇన్ని రోజులైనా జరిగిన 13వ తారీఖున జరిగిన వివాదం ఇది. మీడియా కూడా దీని మీద